పంచాయతీల ఏకగ్రీవాల్లో మహిళలదే హవా సాగుతోంది. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ డివిజన్లో నూట తొంభై పంచాయతీలు, ఒక వెయ్యి ఐదు వందల తొంభై ఎనిమిది వార్డులు ఉన్నాయి. వాటికి భారీ ఎత్తున నామినేషన్లు వచ్చాయి. గురువారం నామినేషన్ల ప్రక్రియ ముగిసింది. నియోజకవర్గ చరిత్రలోనే తొలిసారి నారాయణఖేడ్ నియోజకవర్గం అంటే గతంలో ఫ్యాక్షన్ రాజకీయాలకు పెట్టింది పేరు. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా రాజకీయాల్లోనూ మార్పు వస్తోంది. ఎన్నికల్లో యాభై ఆరు జీపీలను ఏకగ్రీవానికి మొగ్గు చూపాయి. అందులో ముప్పై ఐదు మంది మహిళలే ఎన్నికవడం మరో ప్రత్యేకత. నారాయణఖేడ్ మండలం నర్సాపూర్ బీసీ జనరల్కు రిజర్వ్ అయినప్పటికీ గ్రామస్తులంతా సంఘటితమై సర్పంచ్తో పాటు ఉప సర్పంచ్, వార్డు సభ్యులందరినీ కూడా మహిళలనే ఏకగ్రీవంగా ఎన్నుకోవడం గమనార్హం. నారాయణఖేడ్ మండలంలో యాభై పంచాయతీలుంటే ఇందులో పదమూడు ఏకగ్రీవం కాగా పది మంది మహిళలే సర్పంచులుగా ఎన్నికయ్యారు. కల్హేర్ మండలంలో పన్నెండు పంచాయతీలు ఏకగ్రీవం కాగా పది మంది, సిర్గాపూర్, మనూరు మండలాల్లో ముగ్గురు చొప్పున ఎన్నికయ్యారు. నాగలిగిద్దలో తొమ్మిది పంచాయతీలు ఏకగ్రీవం కాగా ఏడుగురు మహిళలే ఉన్నారు. కంగ్టిలో నాలుగు పంచాయతీలు ఏకగ్రీవం కాగా ఇద్దరు మహిళలే ఏకగ్రీవమయ్యారు. ఏదేమైనా నారాయణఖేడ్ డివిజన్లో ఏకగ్రీవ పంచాయతీలలో మహిళలదే హవా కొనసాగుతోందని చెప్పొచ్చు.
పేరు నాగమ్మ, నాది ఊరు నరసాపురం. మేము ఆడోళ్ళము అందరము, ఆడోళ్ళ రాజ్యం వచ్చింది ఇప్పుడు. ఆడవాళ్ళని అందరినీ మాకు మా ఊళ్ళో ఒక్కటి చేసి మాకు ఎన్నగిరంగా ఎన్నుకున్నారు. మాకు మా ఊరు మేము మంచిగా చేసుకుంటాం. మా ఊరు చిన్నది ఉన్నది, మేము మంచిగా బాగుపడతాం. మేము మా ఊరు చిన్నది ఉన్నదని మేము ఆడోళ్ళం ఎన్నగిరంగా ఎన్నుకున్నాం. మేము మంచిగా చేసుకుంటాం. ఏమేం పనులు మోర్లు తీస్తాము, అన్నీ చేస్తాము మేము. అన్నీ మంచిగా. మరి మోటార్ అన్నీ నిండిపోయినాయి మత మొన్న వచ్చి చూడలేదా? ఉన్నాయి ఇంకా మత మస్తు పని ఉన్నది కూడా మత. లైట్లు బుగ్గలు పెట్టిపియాలి, లైట్లు బుగ్గలు లేవు. ఆ పనులు అన్నీ చేసుకున్నాను. ఇక మేము అనే మేము ఎగ్గగిరంగి అనుకున్నాం.
నా పేరు పాపమ్మ. నన్ను అందరూ ఎన్నుకున్నారు, ఉప సర్పంచ్ చేసిండ్రు. మరి మేము కూడా సర్పంచ్తో మేము కూడా అన్ని పనులు చేసుకుంటాము. మా ఊరంతా సీసీ రోడ్లు వేసుకుంటాము, మోర్లు చేసుకుంటాము. మీ లైట్లు లేవు, మా ఊరు చీకటి ఉన్నది, లైట్లు పెట్టుకుంటాము. ఇక ఏ పని ఉన్నా మేము చేసుకుంటాం సార్. ఆరు ఆరు నెంబర్లు అంతా లేడీసు. మరి మేము సర్పంచ్, ఉప సర్పంచ్ వాళ్ళు ఏడు మంది నెంబర్లు. మేము అందరం చూసుకుంటాం పని. మా ఊరు సమృద్ధిగా చేసుకుంటాం. అందరికీ ధన్యవాదాలు.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.